ఆ జగన్ ప్రభుత్వం ఎందుకు ఆ చంద్రబాబు చేసినట్టు కూడా లేదు.
హ్మ్.
ఎందుకంటే నాకు మా సీఎం మాని శుభ్రంగా ఇంట్లో మూసుకొని ఉంటే మంచిది.
హ్మ్.
పేదవాళ్ళకి నానా పేదవాళ్ళకి అన్నవాడు ప్రతి వాడికి ఇస్త్రీ బట్టలు డబ్బులు వస్తున్నారు. ఒకటి కొత్త ఒకటి రాలేదు. ఈ వారంటీలు ఏం చేస్తాను, పార్టీ పీల మీద ఎవడికి కూడా రాలేదు, రానిలేదు.
హ్మ్.
ఇప్పుడు నా ఇస్తాను వచ్చి వారంటీ ఏంటంటే టీడీపీ అన్న ఎవరికి ఒకటి కూడా ఇవ్వలేదు. జగన్ ప్రభుత్వం నాకు ఏది కూడా అందలేదు.
హ్మ్.
మాది నర్సీపట్నం జిల్లా, నర్సీపట్నం చోడవరం మండలం, అది మండలం ఏడే వాచ్మెన్
ఓకే. ఆ! ఏం చేస్తుంటారు మీరు? ఓకే. ఆ!
సాకలోళ్ళు.
హ్మ్.
కనీసం ఏది కూడా రాలేదు మాకు. 3 నెలలు అవుతుంది కోట బియ్యం వస్తాయని, 3 నెలలు బట్టి కోట బియ్యం కూడా రాలేదు.
ఇక్కడ ఇవ్వట్లేదా మీకు?
రాలేదు. బండి వస్తుందని ఇంటికి బండి వస్తుందని రావడమే లేదు.
హ్మ్.
3 నెలలు బట్టి ఇవ్వలేదు. మరి ఇంకెందుకు ప్రభుత్వం? ఏంటిదా ప్రభుత్వం? ఇప్పుడు మనిషికి శుభ్రంగా ఏదో ఉండాలని పేదోడు చూడాలని కదా.
హ్మ్.
ఎందుకు మళ్ళీ అలా తిరగడు, ఇల్లు తిరగడు, ఓటు ఓడెత్తాడు, ఎవడు కూడా వేయడు.
హ్మ్.
మూసుకొని గుద్దలో బుర్ర పెట్టుకొని ఉండడం మంచిది.
హ్మ్.
అంత చిరాకు తెప్పుతుంది అనమాట. ఏమో సీప్ కోటర్ అని ఇంటింటి బియ్యం బియ్యం కట్ట అన్నాడు, అది లేదు.
మరి రజని అవును. హ్మ్.
ఇప్పుడు ఈ కోటలు వేసి ఏదో మంది పెట్టాడు.
హ్మ్.
ఆ మంది జనాలు ఎంతమంది చేస్తాను
మరి నిషేధం చేస్తాను కదా! మద్యం మొత్తం తీసేస్తానన్నారు కదా!
తీసేస్తానన్నాడు కదా, ఎక్కడ తీసాడు?
ఆ!
తీసాడేటి?
హ్మ్.
తీయలేదు. ఇంటింటి బియ్యం అన్నాడు, అది లేదు. ఎవరికో ఇచ్చేవాడికి అలా 18,000 ఎత్తాడు. అది ఇచ్చిన మన సొమ్ము మనకే కదా ఎత్తాడు.
అవును.
నూనె ప్యాకెట్ పెంచి అన్నీ పెంచేసి మన సొమ్ము మనకే ఎత్తాడు.
హ్మ్.
ఆడేం పెట్టలేదు కదా, పెట్టాడా? పోనీ ఆడు సొమ్ము ఏమైనా పెట్టాడా చెప్పు? పెడితే మనం అనుకుందాం.
హ్మ్.
ఒక్క రూపాయి కూడా పెట్టాడు చేతిలో దేవానా. ఆ ఇసుకలు అమ్మి అమ్మి దోడిదారిని చేసుకొని అంతా మన మీదే నాకు పెడతాడు.
హ్మ్. ఆ!
అంతేగాని ఆడి చేతిలో రూపాయి ఎట్టలేదు.
హ్మ్.
పెట్టాడని ఇలా ఉంటే అది నిజంగా గుండెకల మీద చేసుకోమని సీఎం నిజంగా అనకూడదు. కానీ ఏడు పెట్టాడు?
హ్మ్.
ఉల్లిపాయ రేటు, పచ్చిమిరపకాయ కాయగూరల రేటు పెంచేసి ఇష్టాసారం చేతి ఎవడెత్తాడు ఒకటి ఇవ్వాలా?
హ్మ్.
ఎవడన్నా ఎత్తాడు ఏంటి? పేదోడు ఎలా బతుకుతాడు? 300 కూలి పని తెచ్చుకుంటే 30 రూపాయలు కోట తాగి ఇంట్లో ఆడ తల్లి పిల్ల బతుకోరు.
అవును.
ఇవాళ అలాగుందేటి? ఇవాళ అలాగుందా?
అవును. లేదు.
500 తెచ్చినా చాలలేదు, సరిపోయింది.
హ్మ్.
నూనె ప్యాకెట్ ఎంత ఎలా? నూనె ప్యాకెట్ 40 రూపాయలు ఎలా ఉండేది, ఇవాళ 170 రూపాయలు అయింది. పేదోడు ఎలా బతుకుతాడు?
అవును.
ఎలా బతుకుతాడండి? అది ఆలోచించండి. ప్రభుత్వం మనం ఓటేసి ఎందుకు ఓటు వేసేస్తాను వేసేస్తాను ఇప్పుడు తిన్నోడికి ఇస్తాను, ఎందుకు అది ఇట్టి మన బుర్ర మీద మనకే లాగుతాడు.
హ్మ్. మరి రజకుల కుల వృత్తికి 10,000 రూపాయల ఆర్థిక సాయం చేశారు కదా జగన్మోహన్ రెడ్డి. మీకు అవ్వలేదు మీకు.
ఏది ఎక్కడ ఇచ్చినాడు? మాకు ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఆ! హ్మ్.
అవి వైఎస్ఆర్ టీడీపీ అన్నవాడు కొబ్బరికి కూడా ఇవ్వలేదు. ఆ వైఎస్ఆర్ వాళ్ళ పోసినకి ఇస్తాను ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
వారంటీ కూడా మా ఊరు వారంటీ కూడా ఫోన్ చేస్తే 3000 ఇక్కడ తీసుకున్నారు. ఇక్కడ వారంటీ ఏమో చేస్తే అయ్యమ్మ కూడా బతిమాలింది కానీ ఇవ్వనిచ్చినారు కాదు.
అవును. హ్మ్.
ఏది కూడా ఇవ్వలేదు. ఎందుకు చేసిన దానికి ఉపయోగం ఉంది? ఇంత కొద్ది చేస్తే జనానికి పెట్టుకుని తేవాలి.
హ్మ్.
అలా లాన్ చేశాడు తప్పు అనుకోడు. ఎన్టీ రామారావు చేసినట్టు అలా లాన్ చేశాడు. అలాగా అతను అదే చేయలేదు అన్న శ్రేష్టు.
అవును.
చంద్రబాబు నాయుడు ఇస్త్రీ పెట్లు కానీ సైకిల్ బళ్ళు కానీ అందరూ కూడా ఇచ్చాడు మాకు.
హ్మ్.
ఈ వచ్చేది కూడా ఇవ్వలేదు మాకు.
మరి రాజశేఖర రెడ్డి గారి పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి తేడా ఏంటంటారు అసలు?
బాగా చెప్పారు. రామారావు చేశాడు జగన్ అల్లా తప్పు అబద్ధం ఆడకూడదు, తప్పు చాలా బాగా చేశాడు.
రాజశేఖర రెడ్డి గారు. హ్మ్.
లోపలికి వాడు ఆడే అనుకోండి ఈడు అనుకోండి పేదవాడికి అందరికీ చూశాడు. చంద్రబాబు నాయుడు చూశాడు, ఎన్టీ రామారావు చూశాడు. ఈ ఎదవ దొంగ ఎదవైపోండు, ఆ సొమ్ము ఆడే దింగుతాడు కానీ మన సొమ్ము మనకే పెడతాడు.
హ్మ్. హ్మ్.
నేను నిజంగా చెప్తాను, అబద్ధం ఆడి పని మన సొమ్ము మనకే, మన మీదే బొరమేడే.
హ్మ్.
నిన్న అలా అయిందో ఒక బెడ్ అడిచినాడు ఏంటి విజయవాడలో, ఒక ఇట్టి బెడ్ వాడు అడగలేదు, అల్లా అది 3 రాష్ట్రాలు ఇది 3 రాష్ట్రాలు అని చెప్పి తేడా కానీ ఎందుకు అంతది తప్పది.
అవును. హ్మ్.
అలా లాన్ చేశాడు, బెమ్మన్న చేశాడు, ఎన్టీ రామారావు చేసినాడు. వీడికి ఓడేటి ఎత్తాడు ఓటు, అలా లాన్ చూసి ఓటు వేసినాడు. ఎదకి అసలు ఈడు ఓటు ఓడును
మరి ఎన్నికల ప్రచారానికి వస్తున్నారు కదా! సిద్ధమని బస్సు యాత్ర కూడా చేస్తున్నారు.
ఓడా అంటే మరి దాని గురించి కదా చెప్తాను. ఇంకా సిగ్గు నాకు వస్తాను ఎందుకు, ఇంకా ఎక్కడైనా సిగ్గు ఉంది రానందుకు.
హ్మ్. హ్మ్.
ఏ పేదవాడికి ఏదైనా పెట్టాడని చెప్పమను. ఇప్పుడు మా బంది షాపులో 200 రూపాయలు తెచ్చుకొని 600 కూలి రూపాయలు తెచ్చుకొని 300 300 పిల్లలకి ఎడతాడా, పిల్లలకి ఎడతాడా? ఆ మంది ఆగపోతే ఉండగలరు వాళ్ళు? పనివాడు ఉండగలడా?
అవును. హ్మ్.
ఎంత పెంచినాడు, తీసేస్తున్నాడు వాడు, తీసిన నాటు సారా కూడా తీయలేదు ఇప్పుడు వచ్చి.
అవును.
ఆ ప్రతి నాటు సారాలు కూడా అలాగే ఉన్నాయి.
హ్మ్.
ఆ నాటు సారాలు మా సైడ్ మరీ బయలుదేరితే జనాలు వస్తాను, ఆ నాటు సారా కూడా తీయలేదు.
మరి రేట్లు పెంచి తాగుతారనే ఒక ప్రచారం చేస్తున్నారు.
ఎందుకు రేట్లు పెంచితే మానేస్తారా జనం అవడానికి మానేస్తారు? అది మానేసి పద్ధతి కాదు అది. అది శుభ్రంగా బతికేలాగా ప్రజలు పెట్టాలంటే ఒక చంద్రబాబు ఒక్కడే పెడతాడు కానీ ఇది వల్ల కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా పోటీ చేసేవాడు ఎవడన్నాడు, అక్కడ మోదీ కూడా పోటీ చేయడు, ఇక్కడ రామాన్ రెడ్డి కూడా పోటీ చేయడు. ఇంక ఇదెందుకు సంక్రాంతికి వచ్చి ఊరంటే ఇంటింటి తిరిగినా సరే ఊడు ఓటేయడు. నేను నిజంగా చెప్తాను.
హ్మ్. హ్మ్.
అదే
మరి రెండో అవకాశం అడుగుతున్నారు.
రెండో అవకాశం ఇంకా దానికి మనం పోవాలా, ఇంక మనం వెళ్ళిపోవడమే, ఇంకా రోడ్లను తుడుచుకొని బయలు పోవడమే, ఇంకా ఉండి పని లేదు.
హ్మ్.
ఇంకా ఇంక ఉంటే ఇంకా మళ్ళీ ప్రతి వాడి మాట అదే.
హ్మ్. హ్మ్. మరి చంద్రబాబు గారు గెలిస్తే ఎలా ఉంటదంటారు?
ఏం చేశాడు చంద్రబాబుకి వెళ్తే ప్రతి పేదోడు బతుకుతాడు, అది ప్రతి ఒక్కరికి సమానం చూసుకొస్తాడు. ఆడియడానికి ప్రతి ఒక్కరు సమానం చూసుకొస్తాడు.
హ్మ్.
చంద్రబాబు గెలిచిన పార్టీ గురించి ఆ పార్టీ ఈ పార్టీ అని మనం బొబ్బెట్టదు, మన కష్టం మనకు కావాలా. అదే అలా అని చేశాడు, తప్పు అబద్ధం ఆడకూడదు. చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు చేసినట్టు అలా అని చేశాడు. ఇది అలా చేయాలి, అంత ఎడదీసి కొట్టాడు అనమాట. వైసీపీ వాళ్ళకి ఇవ్వడం, టీడీపీ వాళ్ళకి మానేయడం, అలా అన్న అలా చేశాడు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చాడు, అమ్మ అని చక్క చేశాడు, ఇందిరమ్మ ఇల్లు అని ఇల్లు కట్టించాడు అలా అన్న. అదే తప్పు అబద్ధం ఆడకూడదు. ఈ వచ్చి ఇలా కేర్ చేశాడు. వారంటీలు, ఆ వారంటీలు కూడా నేను చెప్పినట్టు నొంగుతారు కానీ మన మాట లేదు వారంటీలు. అది.